శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. నేను మీ తెలుగింటి అమ్మాయి. ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియో విషయానికి వస్తే, ఈ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై ఐదు తేదీ, తిథి, కొత్త నామ సంవత్సరం పేరు, అలాగే ugadipanduga ఏ తేదీ ఏ సమయంలో జరుపుకోవాలి, అలాగే ఉగాది ఎందుకు జరుపుకుంటారు, ఉగాది ఏ ఋతువులో జరుపుకుంటారు, ఉగాది ఎప్పుడు జరుపుతారు, ugadipachadi ప్రాముఖ్యత ఏమిటి, ugadipachadi యొక్క ప్రత్యేకత ఏమిటి, అసలు షడ్రుచులు అంటే ఏమిటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉగాదిని మార్చి ముప్పైవ తేదీన ఆదివారం రోజున జరుపుకుంటారు. కొత్త నామం విశ్వవసునామ సంవత్సరం. తిథి మార్చి ఇరవై తొమ్మిది శనివారం సాయంత్రం నాలుగు ఇరవై ఏడు నిమిషాల నుంచి ముప్పైవ తేదీన పన్నెండు నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. ఇక ఉగాది ఎందుకు జరుపుకుంటారు అనే విషయానికి వస్తే గనక, చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఆ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది ఏ ఋతువులో జరుపుకుంటారు అనే విషయానికి వస్తే గనక, దక్షిణ భారత అమావాస్య క్యాలెండర్ తర్వాత వచ్చే హిందూ మాసం చైత్ర, మార్చ్ లేదా ఏప్రిల్ నెలల్లో ఉగాది పండుగను జరుపుకుంటారు. ఈ నెలల్లో అమావాస్య రోజున ముగుస్తాయి. కొత్త సంవత్సర క్యాలెండర్ చక్రం ప్రారంభంతో పాటు వసంతకాలం మరియు మొక్కల నాటడం కాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. అసలు ఉగాది ఎప్పుడు జరుపుకుంటారు అనే విషయానికొస్తే, ఉగాది ప్రాముఖ్యం: చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం ప్రారంభించారని నమ్ముతారు. మత్స్యావతారము ధరించిన విష్ణువు సోమకుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీతి. బ్రహ్మదేవుడు ఈ జగత్తును చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయ వేళ సమగ్రంగా సృష్టించాడంటారు. ఇక ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ఏంటి అని చూసుకుంటే గనుక, పచ్చడి అనేది తీపి, పులుపు, ఉప్పు, చేదు, వగరు మరియు ఘాటు అనే అన్ని రుచులను కలిపి చేసే ఆహారం. ఇది ఒక ముఖ్యమైన పండుగ. తెలుగు మరియు కన్నడ హిందూ సంప్రదాయాలలో రాబోయే నూతన సంవత్సరంలో అన్ని రుచులు అనుభవాలను ఆశించి వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఇది ఒక సాంకేత జ్ఞాపిక. ఇక ఉగాది పచ్చడి యొక్క ప్రత్యేకత ఏంటి అని ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి: దీపారాధన చేసి అష్టోత్తర శతనామాలతో ఇష్టదైవాన్ని పూజించాలి. ఈసారి ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయ పారాయణం చేయడం వలన మంచి ఆరోగ్యం చేకూరుతుందని విశ్వాసం. ఉగాది పండుగలలో ప్రధానమైనది ఉగాది పచ్చడి. తీపి, కారం, చేదు, పులుపు, వగరు, ఉప్పు వంటి షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. అసలు షడ్రుచులు అంటే ఏంటి అనేది చాలామందికి తెలీదు. అందరికీ పరిచయమైనవి ఆరు రుచులు. వీటిని షడ్రుచులు అంటారు. అవి మధురం అనగా తీపి, ఆమ్లం అనగా పులుపు, లవణం అనగా ఉప్పు, కటువు అనగా కారం, తిక్కం అనగా చేదు, కషాయం అనగా వగరు. అయితే వైద్యశాస్త్రంలో నాలుగు ప్రాథమిక రుచులు చెప్పబడ్డాయి. అవి తీపి, పులుపు, ఉప్పు, చేదు. ఈ నాలుగు ప్రాథమిక రుచులు వైద్యశాస్త్రంలో చెప్పబడ్డాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉగాది గురించి పూర్తి వివరాలను తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఈ సంవత్సరంలో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.